రాజమండ్రి నగరంలోని నలభై రెండో వార్డులో తమ పార్టీని మరింత బలోపేతం చేసి రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక వార్డులు టీడీపీ గెలిచేందుకు కృషి చేస్తామని టీడీపీ నగర నూతన అధ్యక్షుడిగా నియమితులైన మజ్జి రాంబాబు చెప్పారు. రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మరింత భారీ మెజారిటీ సాధించేలా చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించిన మెజారిటీని ఆయన అధిగమించేలా చేస్తామని రాంబాబు చెప్పారు. నగర టీడీపీ నూతన కమిటీతో కలిసి రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మజ్జి రాంబాబు మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనూ పార్టీ కష్టకాలంలోనూ టీడీపీ బలోపేతానికి అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేసిన వారందరికీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నగర కమిటీలో చోటు కల్పించారని కృతజ్ఞతలు తెలిపారు.
సార్ ఓకేనా?
దేవాలయాలు కట్టిస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న వినాయక చవితి అయితే ప్రతి టెంట్గా కూడా వారు ఎంతో కొంత.
కమిటీ కూడా వేసేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏ వార్డుకి ఆ వార్డు బలదుల వరకు వాళ్ళు క్లియర్ చేసి ఏదైనా కూడా ఎంఆర్ ఆఫీస్ కానీ, ఒక కలెక్టర్ ఆఫీసుల వరకు కానీ, ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఇళ్ల స్థలాల గురించి కానీ ఒక వ్యక్తి చేయడం అన్నది కష్టం కాబట్టి ఏ వార్డుకి ఆ వార్డు సమన్వయం చేసి అన్ని వార్డుల్లో కూడా ఈ కంపెనీ పన్నెండు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా నాలుగైదు వార్డులకు ఒకళ్ళు చెప్పిన వేయడం కూడా జరిగింది. వాళ్ళ సమస్య క్లియర్ అవ్వకపోతే క్లస్టర్ ఇన్ఛార్జీల ద్వారా వారితోటి నగర ప్రజలందరికీ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ముందుకు తీసుకే ప్రక్రియని హామీలు ఇచ్చి ప్రజల్ని రైతుల్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదే ప్రజల్లో తీసుకెళ్ళి ఇంకా పార్టీని బలోపేతం చేసి రాజమండ్రి అర్బన్కి మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారు మెజార్టీని మళ్ళీ ఆయనే రికార్డు సృష్టించే పరిస్థితిలో మేము మా కమిటీ అంతా కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అలాగే ఇవాళ మూడు రోజులు అయింది అధికారికంగా మాకు కమిటీ అరేంజ్ చేసి అరేంజ్ చేసిన వెంటనే ఫస్ట్ ఏంటంటే శాసన మండలిలో సమావేశాల్లో నారా లోకేష్ గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు, IT శాఖ మంత్రులు, అలాగే విద్యాశాఖ మంత్రులు అనర అనలేని మాటల్ని క్రియేట్ చేసి అక్కడేదో కళ్యాణి గారు వరద వరద కళ్యాణి గారు శాసనమండలి సభ్యురాలు గారిని గౌరవంగా పిల్లలేదని, గారు అనలేదని అక్కడేదో సబ్జెక్ట్ వస్తే అది బొత్స సత్యనారాయణ గారికి అక్కడే క్లారిఫికేషన్ ఇవ్వడం, గౌరవంగా మాట్లాడిన క్లిప్పింగ్స్ కూడా అక్కడ శాసనమండలిలో తీసుకోవడం, వాళ్ళు అక్కడికే IT శాఖ మంత్రులు ఆయన గౌరవంగా కళ్యాణి గారు అనడం, శాసనసభ సభ్యురాల్ని శాసనసభ్యురాల్ని గౌరవించడం, ఇవన్నీ జరిగినా కూడా ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ కట్ చేసి మన ఎంపీ భరత్ గారు పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్నారు. ఆయన ఇదే పని ఏంటంటే మా మీద బురద జల్లడం, లేనిపోని క్రియేట్ చేయడం, లేని అన్నీ కూడా ఫేస్బుక్లోను ఆయన పర్సనల్ పోస్టింగ్లు పెట్టడం, అందులో ప్రక్రియగా మా నారా లోకేష్ గారిని మంత్రి గారిని నీకు అసలు మంత్రికి ఉన్న లక్షణాలు ఉన్నాయా, మీకు గౌరవించడం తెలుసా?
ఆదిరెడ్డి వాసు గారు థర్టీన్త్ ర్యాంకులో ఉన్నారు. అది మాకు ఎంత గర్వకారణం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి వారి దగ్గర మంచి కమిటీలో మేమందరం ఉన్నాం. మేమందరం కూడా దేనికన్నా చేయటానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎటువంటి ఉద్యమాలు కానీ ఏమన్నా కానీ చేయగలం. కానీ చేయటానికి ఎదర ఆ వైసీపీ అంటే వైసీపీ, వై అంటే ఎందుకు చీకొట్టారు ప్రజలు, అది వైసీపీ. వాళ్ళకి పదకొండు సీట్లలోనే పరిమితం అయిపోయింది. వాళ్ళ ప్రతిపక్షం కూడా లేదు. వాళ్ళు ఇంకా ఆ పార్టీ కూడా పనికిరాదు, అదంతా ఫేడ్ అవుట్ అయిపోయిన పార్టీ. ఇప్పుడు రాజమండ్రిలో కూడా ఆ పార్టీ చితక చతికిలు పడిపోయింది, మన్ను తిన్న పాములాగుంది. మేము కూడా ఫైట్ చేయడానికి కూడా ఏమీ లేదు, వాళ్ళు కూడా మా ముందుకు రారు. మేమంతా కూడా కమిటీ అంతా చేయవలసింది ఏంటంటే వాసు గారు చేస్తున్న కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని వారు వెన్నంటూ ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ముందుకు తీసుకుపోతానికి మా కమిటీ ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈ రోజుని మేము మా నగర కమిటీ అధ్యక్షులతో ఈ కమిటీ అంతా వెళ్ళి ఎస్పీ గారికి మాజీ ఎంపీ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దేని నిమిత్తం అంటే మొన్న ఇరవై మూడు శాసనమండలిలో జరిగినటువంటి చర్చలో గౌరవ IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఆయన వరుదు కళ్యాణి గారికి ఒక ఇష్యూ మీద, అంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద సమాధానం ఇస్తూ కళ్యాణి గారు మేడం గారు అని సంబోధించడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా ఏకవచనం కానీ లేకపోతే నువ్వు నువ్వు అని సంబోధించడం కానీ ఏమీ చేయలేదు. ఆ కంటెంట్ అయిపోయిన తర్వాత ఆ మేడం కూర్చుని పోయారు. తర్వాత బొత్స సత్యనారాయణ గారు లేచి ఆయన ఏదో అడుగుతుంటే మీ ప్రభుత్వంలో మీరు ఏం పీకారు అన్నారు. అక్కడ ఆయన్ని కూడా నువ్వు అని అనలేదు, మీరు అని అన్నారు.